తొలి రోజున, అందులోనూ ఏకాదశి రోజున ఈ కైలాస ప్రాంగణంలో సమస్త నదుల నుంచి తీసుకువచ్చిన జలాలతో, విశేష అభిషేక ద్రవ్యాలతో కాశీ నుంచి తీసుకువచ్చినటువంటి స్ఫటికలింగానికి అత్యంత కన్నుల పండువగా అష్టోత్తర శత శంఖాభిషేకం జరగనుంది. కార్తీక మాస శుభవేళ ఇటువంటి అభిషేక వీక్షణం సర్వపాపహరణం. అనంతరం స్వామివారికి కోటి మల్లెల అర్చన సైతం జరగనుంది. అష్టోత్తర శత శంఖాభిషేకాన్ని ప్రారంభించవలసిందిగా అర్చక బృందాన్ని కోరుతున్నాం.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
గణాధిపతయే నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః.
సరస్వత్యై నమః.
శ్రీ గురుభ్యో నమః.
భ్యో నమః. హరి
హరిః ఓం. సప్రథ సభాం మే గోపాయ ఏ చ సభ్యాః సభాసదః తానింద్రియావతః కురు సర్వమాయురుపాసత.
ఏ చ సభ్యాః సభాసదః తానింద్రియావతః సర్వమాయుర్వాదసాం.
పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభదితో పూర్వసంకల్పానుసారేణ స్వస్తి శ్రీచాంద్రమాణ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో కార్తీకమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభదితో పరమేశ్వర ప్రీత్యర్థం స్ఫకట స్ఫటికలింగేశ్వర కోటిలింగేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం జగద్రక్షణార్థం లోక కళ్యాణార్థం. అమ్మా భక్తులందరూ కూడా ఒక్కసారి కార్తీక మాసం అందున ఏకాదశి శనివారం పరమ విశేషమైన శంఖాభిషేకం స్ఫటికలింగేశ్వరుడికి జరుగుతోంది. మీ అందరూ కూడా అభిషేకంలో మీ మీ గోత్రనామాలు స్మరణ చేసుకోండి. ముందుగా గోత్రాన్ని తలుచుకోండి అమ్మా. గోత్రోద్భవస్య ఇంటి పేరు, మీ వంశం పేరు స్మరణ చేసుకోండి. వంశోద్భవస్య నామధేయస్య మీ పేరు మీ కుటుంబ సభ్యుల పేర్లను తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం మమ సహ కుటుంబం అనుకోండి. క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాైరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష దుర్వదబల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ స్ఫటికలింగేశ్వర స్వామి కోటిలింగేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీక మాస ఏకాదశి మందవార శుభ సమయే రాత్రో శుభ సమయే యథాశక్తి రుద్రవారాభిషేచనం కరిష్యే. ఏషాం ప్రథమతః మహాగణాధిపతి ప్రార్థనం కరిష్యే. ఓం గణానాం
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి.
నమస్కారాన్ సమర్పయామి.
అమ్మ అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఒక్కసారి ధ్యానం చెయ్యండి. అందరూ చెప్పండి, ఓం నమస్తే దేవదేవేశ
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ
నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః.
నకారాయ నమో నమః.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
నమః శివాయ.
నమో నమః.
నమో నమః.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. సద్యోజాతం ప్రపద్యామిత్యావాహనం సమర్పయామి. సద్యోజాతాయ వై నమో నమః ఇత్యాసనం సమర్పయామి. భవే భవ భవే భవేనాయతి పాద్యం సమర్పయామి. అతి భవే భవస్వా ఇత్యర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః ఇత్యాచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః ఇతి స్నానో. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉదో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతే నమః. యా దయుష్యవతమా శివం బభూవ దేదనః శివాదరవ్యాయాదవదయానో రుద్రమణయ. యా తే రుద్ర శివా తనూరఘోరా పాపగాసిని శయానస్తనువాచంతమయా గిరిశంతాపజాగతే. యామశంకరశంతహస్తే విపరస్తమే శివాంగిరత్రదాం కురు మాహిగుంసే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిజాచ్ఛా వదామసి. యథా నః సర్వమిజ్జగద కుసుమం సుమనాసదో అధ్యబోధవిభక్తా ప్రథమో దేవ్యో విశుఖో అహీగుశ్చ సర్వాన్ జంభజం సర్వాశ్చ జాతధాన్యః. అతో యస్తామ్రో అరుణవదబ్రస్తు మంగళః ఏ దేవాగో రుద్రాభితో దక్ష సదా సహస్రో వైశాఖువేన హీమహే. అసవ్యోవసర్పదీనగ్రీవో విలోహితః ఉదయనం గోపాదృషన్నదృషరహార్యः ఉదయనం విశ్వాభూతాని దృష్టమనయాదనः. నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేఢుషే. అథో ये అస్తి తత్వానోహంతేభ్యో కరన్నమః. ప్రముచ్య ధన్వనస్వయోరాయోభ్యాం యాశ్చ తే అస్తి పరాతా భగవోప అవతత్యధనస్వగం సహస్రాక్షసదే నిషీర్యానాముఖా శివో నః సుమనా భవ. విద్యంతరకవర్తినో విశల్యో మానవాగుద అనేకన్నస్యేషవ ఆభురస్య శంకరిః. యా తే హేతుర్మేషశ్చ మహస్తే బభూవ దేనః తయాస్మాన్ విశ్వదస్మయక్ష్మయా పరిభుజ. నమస్తే అస్వాయ రాజానాథాయ దృష్టవే. ఉభాభ్యాముదే నమో బాహుభ్యాం నమధన్వనే పరిదేధన్వనో హేతురస్మానునక్త విశ్వదః.
అథో
పారే అస్మన్నిధేహితమో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ త్రిషీమతే మతీనాం పతయే నమో నమో వ్యాధనేనాం పతయే నమో నమో హరికేశాయోపవీతనే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యే జగతాం పతయే నమో నమో రుద్రాయ దదామినే క్షేత్రాణాం పతయే నమో నమః స్తూతాయ వనానాం పతయే నమో నమః స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో భవంతే వారిజాయ కక్షాణాం పతయే నమో నమో భవంతయే వారివస్త్రాయోషధీనాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందయే దేవత్తీనాం పతయే కృత్స్నవీతాయ ధావదత్తానాం పతయే నమః.
రోహితాయ నమో నమః
నమః సహమానాయ వ్యాధనా వ్యాధనీనాం పతయే నమో నమః కకుపాయ శంకినే సేనానాం పతయే నమో నమో శంకినే తస్కరాణాం పతయే నమో నమో వంచదే పరివంచదే స్థాయూనాం పతయే నమో నమో నిజేరవే పరిసరాయారణ్యానాం పతయే నమో నమో దుర్గావిభ్యో జగాగం పతయే నమో నమో ప్రకృతానాం పతయే నమో నమో ఉష్ణేశనే గిరిజరాయ కులుంజానాం పతయే నమో నమః కన్వావిభ్యశ్చ వో నమో నమః ఆదన్వానేభ్యః ప్రదదానేభ్యశ్చ వో నమో నమః ఆదిత్యభ్యో విశ్రుద్భ్యశ్చ వో నమో నమోస్యభ్యో విద్యభ్యశ్చ వో నమో నమః ఆసీనేభ్యః శయానేభ్యశ్చ వో నమో నమః స్వపద్యో వో నమో నమస్తిష్ఠభ్యో ధావద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః.
శిశిపతే మధ్యో నక్తం జాగ్రద్భ్యశ్చ
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ నమః కపర్దినే చ వస్తయే
శ్రీకంఠాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ
నమో గిరిజాయ చ విష్టాయ నమో మేరుష్టాయ చ నమో రస్వాయ వామనాయ నమో బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ సంవర్ధనే చ
నమో హరియాయ చ ప్రథమాయ చ నమః
ఆశవే చ జరాయ చ శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమః ఊర్మ్యాయ చ స్వజ్ఞాయ చ స్రోత దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ కనిష్టాయ నమః పూర్వజాయ చ పరజాయ నమో మధ్యమాయ చ నమో జగన్యాయ బుద్ధ్యాయ చ నమః స్తోభ్యాయ నమః సర్యాయ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో వర్యాయ చ ఖల్యాయ నమః శ్లోక్యాయ చ అవసాన్యాయ నమో వన్యాయ చ కక్ష్యాయ నమః శ్రవాయ చ ప్రతశ్రవాయ చ
ప్రగల్భాయ ఆశుషేనాయ చ
శూరాయ చ భిన్నతే చ నమో వర్మణే చ వరోధనే చ నమో బిల్వనే చ కవదనే చ నమః శురాయ చ శురసేనాయ చ నమో దుందుభ్యాయ చ హన్యాయ నమో దృష్టమే ప్రపుషాయ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే చ
దుష్టమే చ నమస్తే
ధనే చ నమస్వాయుధాయ సుధన్వనే చ నమః
మధ్యాయ చ నమః కాక్యాయ చ నీప్యాయ చ నమః సూర్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైశంతాయ చ
కూప్యాయ చ వట్యాయ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ నమో మేఘ్యాయ
చ విద్యుత్యాయ చ నమః ఈధ్రియాయ చ
తప్యాయ నమో వాత్యాయ చ రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో
అగ్రే వధాయ దూరే వధాయ నమో హంత్రే హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః
శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ తీర్థ్యాయ చ కూల్యాయ చ నమః
తీర్థ్యాయ చ పార్యాయ చ వార్యాయ చ
ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆచార్యాయ చ ఆర్యాయ చ నమః
శస్యాయ చ భేద్యాయ చ నమః
ప్రవాక్యాయ చ నమ హిరణ్యాయ చ ప్రపత్యాయ చ నమః కౌశలాయ చ క్షయణాయ చ నమః కవర్తినే చ
నమో గోష్ట్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ కేక్యాయ చ నమః పరేష్టాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః
కాట్యాయ చ పాగుసవ్యాయ చ రదస్యాయ చ నమః శుష్కాయ చ హరిత్యాయ చ నమో చ నమ ఊర్వ్యాయ చ నూర్వ్యాయ చ నమః పణ్యాయ చ పర్ణశత్యాయ విఘ్నతే చ వక్రికేభ్యో దేవానాగో హృదయేభ్యో నమో విక్షేణకేభ్యో నమో విజన్మత్కేభ్యో
లోప్యాయ నమో మకరమానాయ చ చ ప్రక్షితతే చ నమో నమ ఆనరహేభ్యో నమామి భక్తేభ్యః. ద్రాపే అంతరస్పదే దరిద్రనీలలోహిత
ఏషాం పురుషాణామేషాం పశూనాం మాభేర్మా రోమో
ఏషాం కించ నామవతో యాదే రుద్ర శివా తనో శివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ తయా జీవసే ఇమాగో రుద్రాయ జవసే కవర్తినే క్షయద్వీరాజ ప్రభరామహే మతం
యథా నశ్యమసద్విపదే
చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మనాదరం మృడానో రుద్రో క్షయద్వీరాయ నమసావధేమతే యశ్చంజయోశ్చ వరదాయ విదానస్య వరవరుద్ర ప్రణీతో మానవమానో అర్భకం మానవక్షంతమతమానవక్షితౌ మానవధే పితరం మోదమాతరం ప్రియామానస్తనువో రుద్రవీరः మానస్తోకే తనయే మాన ఆయుష్మానో గోషమానో అశ్వేదురేషः వీరాన్మానోద్రభామితోమతరహవిష్మంతో నమసా విధేమతే ఆరాధ్య గోఘ్న ఉదవోర్షణే క్షయద్వీరాజ సమస్మేదేస్తు
మానో రక్షాజనో అధిదేవ బ్రూహ్యథా జన
శర్మయచ్చద్భువరహాः స్తుహే స్తుతంగసంయమానం మృగన్న భీమముపహ్నోగ్రం మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మన్నువంతు సేనాः పరిణో రుద్రస్య
హేతుర్వరుణం
అవస్త్రాతశ్వమేధస్తోకాతనయామృణయ
మేషశివశివశివశివనస్తవనా భవ
పరమే వృక్షాయుధన్నధాయ ఆదరవినాకం బిభ్రదాగహి వికృతలోహిత నమస్తేస్తు భగవః యాస్తే సహస్రగో హేతయోన్యమస్మన్నువంతుదాः సహస్రాణి సహస్రదా బాహవోస్తవ హేతయः తాసామేశానోపరముఖాకృతి
కృతవసాన సహస్రాణి సహస్రశో
భూమ్యాం తేజాగు సహస్రయోజనే ధర్మాధర్మనే మహత్యన్నవేంద్రక్షే భవాని నీలగ్రీవాశితకంఠా సర్వాధాక్షమాదరాः నీలగ్రీవాశితకంఠాదరగురుద్రావశ్రితాः
అస్మిన్ ఏ వృక్షేషు సస్పంజరా నీలగ్రీవావిలోహితాः
ఏ భూతానామధిపతి ये अन्येषु विद्यन्ते पात्रेषु पुरोजनानो ये पथां
ये
तीर्थानि प्रतरन्ति सृगावन्तो निशङ्करः य एतावन्तश्च भूयागोश्च रुद्रावतस्तिरे तेषागो सहस्रयो देव धन्माधन्मति ये పృథివ్యాం ये
నమో రుద్రేభ్యో అంతరిక్షే ये దివ్యేషామన్నం వాతో
వర్షమశమస్తేభ్యో దశ ప్రాచీర్దశ
దక్షిణాదశ ప్రతీచేర్దశోదీర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నమయంతే విస్మాయశ్చ
దదామి.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత. ఓం నిధనపతయే నమః.
నిధనపతాంతకాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః.
ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం స్వర్ణాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత. ఓం నిధనపతయే నమః.
నిధనపతాంతకాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః.
ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం స్వర్ణాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవలింగాయ నమః.
ఓం శర్వాయ నమః.
ఓం సర్వలింగాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శివలింగాయ నమః.
ఓం జ్వలాయ నమః.
ఓం జ్వలలింగాయ నమః.
ఆత్మాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః.
ఓం పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగం స్థాపయతి వాణి మంత్రం పవిత్రం. శ్రీ స్ఫటికలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. ఓం స్ఫటికలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధ సంయుతః
ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ధూపమాగ్రాపయామి. అమృత సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. అమృతోపహార నైవేద్యం సమర్పయామి. మనోన్మనాయ నమః. తాంబూలార్ధమక్షతాం సమర్పయామి. అథ నీరాజనం. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో
ఘోర ఘోరేభ్యః
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ప్రపద్యామి
సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతిభవే భవస్వ
భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః
కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతాయ.
భూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. స్ఫటికలింగేశ్వరాయ నమః. ఆనంద దివ్యకర్పూర నీరాజనం దర్శయామి. సంతతం శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు. ఆనంద దివ్యకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి, రక్షాంధారయామి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. స్ఫటికలింగేశ్వర భగవానికి. మా భక్తులందరూ హారతి కళ్ళకద్దుకోండి మూడు మార్లు. ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలని అందరూ కళ్ళకద్దుకోండి. స్ఫటికలింగేశ్వర భగవానికి, కోటిలింగేశ్వర భగవానికి, బోలాశంకర భగవానికి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ, శంభో శంకర.
హర హర మహాదేవ. కోటి దీపోత్సవ తొలి రోజున ఈ